కవితకి ఎట్టకేలకి సుప్రీంకోర్టులో బెయిల్ వచ్చింది. మార్చి పదిహేనవ తేదీన ఈ సంవత్సరం ఆవిడ్ని అరెస్ట్ చేశారు. ఈడీ అరెస్ట్ చేసింది తొలుత. ఆ తర్వాత ఏప్రిల్లో సిబిఐ కూడా అరెస్ట్ చేసింది. ఇప్పటికీ చాలాసార్లు కింది కోర్టు అంటే ఢిల్లీ హైకోర్టులో కవిత బెయిల్ అప్లికేషన్ చాలాసార్లు తిరస్కరణ గురైంది. సో ఫైనల్గా సుప్రీంకోర్టుకు వచ్చారు. సుప్రీంకోర్టులో ఇవాళ కవితకు బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి సమాచారం నిన్న మొన్న కూడా మనం పత్రికల్లోనూ అన్నిట్లోనూ చూసాము. ఎందుకంటే ఈసారి తప్పనిసరిగా వస్తుంది బెయిల్ అని చెప్పి బీఆర్ఎస్ నాయకులు కూడా మాట్లాడుతూ వచ్చారు. దీని వెనకున్న పొలిటికల్ యాంగిల్ ఒకటి ఉన్నది, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ముందు యాక్చువల్గా బెయిల్ ఏ ప్రాతిపదిక మీద కవితకి ఇచ్చారు, కేసు ఏమిటి అందరికీ తెలుసు. కేసు ఢిల్లీలో ఒక లిక్కర్ కుంభకోణం జరిగింది. అందులో సౌత్ గ్రూప్ అనేటువంటి కంపెనీ ఒక ఒప్పందం చేసుకుంది అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వంతో. వీళ్ళ కోసమే ప్రత్యేకంగా ఒక ఎక్సైజ్ విధానాన్ని ఆ ప్రభుత్వం రూపొందించింది. అదంతా కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండే విధంగా రూపొందించారు. ఈ సౌత్ గ్రూప్లో కీలకమైన వ్యక్తి కల్వకుంట్ల కవిత. ఆవిడ ప్రమేయంతోటే ఈ రూపకల్పన జరిగింది కొత్త పాలసీకి. ఈ కొత్త పాలసీ ఏదైతే ఉందో ఈ పాలసీ అంతా కూడా అక్రమంగా డబ్బు సంపాదించడానికి జరిగింది. ఇందుకోసం కవిత కవిత తరఫున ఉన్నటువంటి సౌత్ గ్రూప్ అనేటువంటి కంపెనీ వంద కోట్ల రూపాయలు ఆప్ పార్టీకి ఇచ్చింది, అరవింద్ కేజ్రీవాల్ పార్టీకి. ఈ డబ్బుని ఆనాడు జరుగుతున్నటువంటి పంజాబ్ ఎన్నికల్లో ఖర్చు పెట్టారు, గోవా ఎన్నికల్లో ఖర్చు పెట్టారు అనేటువంటి ఆరోపణ, ప్రధానంగా గోవా ఎన్నికల్లో ఖర్చు పెట్టారు అని చెప్పారు. దీనికి సంబంధించి మాకు లింక్స్ దొరికినాయి అని చెప్పి ఈడీ కేసు పెట్టింది. ఇది వాస్తవానికి అటు ఢిల్లీలో ఇటు తెలంగాణలో సంబంధం ఉండాలి. కానీ ఎప్పుడైతే ఇందులో మనీ లాండరింగ్ జరిగింది అనేటువంటి ఆరోపణ వచ్చిందో అప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇందులోకి ఎంటర్ అయింది. సో తద్వారా సెంట్రల్ గవర్నమెంట్కి ఇందులో విచారణ చేసేటువంటి సందర్భం, అవకాశం వచ్చింది. సో ఈడీ ఈ లింకులన్నీ కూడా పెట్టుకొని ఆవిడ్ని మూడు సార్లు ప్రశ్నించింది. అంతకుముందు సమ్మన్స్ ఇచ్చి పిలిపించారు, ప్రశ్నించారు. నాలుగవసారి కవిత వెళ్ళలేదు. ఎందుకంటే ఒక మహిళగా నన్ను ఇన్నిసార్లు పిలవడానికి వీల్లేదు అని చెప్పి ఆవిడ కోర్టుకి వెళ్ళి ఏదో ఆర్డర్ తెచ్చుకున్నాను నేను, కాబట్టి నేను వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పి వాదించింది. సో ఆ నాలుగో సమ్మన్స్కి వెళ్ళలేదు. వెళ్ళనప్పుడు ఈడీ తర్వాత వచ్చి మార్చి పదిహేనవ తేదీన హైదరాబాద్లో కల్వకుంట్ల కవితని అరెస్ట్ చేశారు ఈ కేసులో. అప్పటి నుంచి ఆవిడ ఢిల్లీలో తిహార్ జైల్లో ఉన్నారు. ఆ తర్వాత నేను ఇంతకుముందు చెప్పినట్టు దాదాపు మూడు సార్లు ఏమో హైకోర్టుకు వెళ్ళినా కూడా అక్కడ రాలేదు. ఫైనల్గా సుప్రీంకోర్టులో ఇప్పుడు ఈ ఆదేశం వచ్చింది బెయిల్ ఇస్తూ కవితకి. ఏంటి ప్రాతిపదిక? ఇందులో ప్రధానంగా జరిగిన వాదనలు ఏమిటంటే, కల్వకుంట్ల కవిత తరఫున ముకుల్ రోహతగి అనేటువంటి సీనియర్ లాయరు వాదించారు. అటు గవర్నమెంట్ తరఫున అసిస్టెంట్ సొలిసిటర్ జనరల్గా ఉన్నటువంటి రాజు వాదించారు.
రాజు గారి మెయిన్ పాయింట్స్ ఏమిటంటే, ఈవిడ ఫోన్లన్నీ కూడా ఫార్మాట్ చేశారు, ఫోన్లో ఉన్న డేటాని డిలీట్ చేశారు, ఇదంతా కూడా ఉద్దేశపూర్వకంగా చేశారు. ఈ అక్రమాలు చేశారు కాబట్టి ఈ అక్రమాలు బయటపడకుండా ఉండేందుకే ఈ విధంగా ఫోన్లు మార్చారు. ఆ మార్చిన ఫోన్లు ఎవరో వాళ్ళ ఇంట్లో పని వాళ్ళకు కూడా ఇచ్చేశారు. అవి వీళ్ళు కొత్త ఫోన్లు పెట్టుకున్నారు, ఆ పాత ఫోన్లన్నీ కూడా ఫార్మాట్ మార్చారు. ఇది ప్రధానంగా ఆయన మాట్లాడింది వాళ్ళ. మరొక వైపున ముకుల్ రోహతగి ఏమన్నారంటే, ఇందులో వంద కోట్ల రూపాయలకు సంబంధించి కవిత గారితో డైరెక్ట్గా ఎటువంటి లింక్ని కూడా ఈడీ ఎస్టాబ్లిష్ చేయలేకపోయింది. ఇవన్నీ ఆరోపణలే, వాళ్ళు ఒక ఆరోపణ చేస్తున్నారు, మేము ఆరోపణని ఖండిస్తున్నాం, అంతకుమించి ఇందులో ఎటువంటి సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ లేదు. ఇక కవిత గారి మీద కేసు ఎట్లా పెట్టారు అంటే సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ఉంది, వేరే విధంగా లింకులు ఉన్నాయి, వాటిని మేము పట్టుకున్నామని చెప్పి ఈడీ ఆ తర్వాత సిబిఐ కూడా చెప్పింది. వీళ్ళ వాదన ఏమిటంటే, ఒకటి ఆవిడ ఫోన్ని ఫార్మాట్ చేశారు అనేది, రెండవది కో అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో సౌత్ గ్రూప్లో వాళ్ళు కవిత గారి పేరు చెప్పారు. మిగతా వాళ్ళు కూడా అరుణ్ పిళ్ళై ఇట్లాంటి వాళ్ళు కూడా సాయిబాబా అని చెప్పి ఒక చార్టెడ్ అకౌంటెంట్, వీళ్ళందరినీ విచారించినప్పుడు వాళ్ళందరూ కూడా కవిత గారి పేరే చెప్పారు. అయితే ఇందులో ఇద్దరు కో అక్యూజ్డ్ కీలకమైన వ్యక్తులు, ఒకళ్ళు అరబిందోకు చెందినటువంటి శరత్చంద్రారెడ్డి, విజయసాయిరెడ్డి గారు అల్లుడు రోహిత్ రెడ్డి యొక్క అన్న, ఆయన కీలకమైన పాత్ర పోషించాడు సౌత్ గ్రూప్లో. ఆయనతో పాటుగా మాగుంట రాఘవరెడ్డి, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కుమారుడు. శ్రీనివాసరెడ్డి గారు మొన్న తెలుగుదేశం పార్టీ తరఫున ఎం ఎంపీగా కూడా ఎన్నికయ్యాడు. గతంలో ఆయన వైసీపీలో ఉండేవాడు. ఆయన కుమారుడు రాఘవరెడ్డి కూడా ఇందులో ఉన్నాడు. అయితే వీళ్ళిద్దరూ కూడా అప్రూవర్స్గా మారారు ఈ కేసులో. అప్రూవర్స్గా అంటే ఈడీకి అనుకూలంగా వాళ్ళకి మా దగ్గర ఉన్న సాక్ష్యాధారాలన్నీ మీకు ఇస్తాము, మమ్మల్ని ఎక్యూజ్డ్గా కాకుండా నిందితులుగా కాకుండా అప్రూవర్గా, సాక్షిగా, ఇందులో బా ఈ కేసు విచారణలో తోడ్పడే వ్యక్తిగా మమ్మల్ని ట్రీట్ చేయాలని చెప్పి అడిగితే అందుకు ఈడీ సిబిఐ అంగీకరించినాయి, కోర్టు కూడా అంగీకరించింది. సో వాళ్ళ యొక్క ఎవిడెన్స్ మీద ఆధారపడి, వాళ్ళిచ్చిన సాక్ష్యాల మీద ఆధారపడి ఈ కేసు పెట్టారు అనేది ఒక ప్రధానమైన పాయింట్ అని చెప్పి ఇక్కడ చెప్పారు. ఆర్డర్లో ఏమన్నారు, కవిత గారికి బెయిల్ ఇస్తూ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఇచ్చిన ఆర్డర్లో క్లియర్గా ఏమన్నారంటే, however it is to be noted that the reliance is on the statements of co accused who has been granted pardon and made approver. ఆ ఇద్దరు వ్యక్తులు కో అక్యూజ్డ్ సహ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరికీ కూడా క్షమాభిక్ష పెట్టి వారిద్దరినీ కూడా అప్రూవర్గా మార్చారు వీళ్ళు. ఆ వాళ్ళు ఇచ్చినటువంటి సాక్ష్యం మీద ఆధారపడే ఈ కేసు కవిత గారి మీద పెట్టారు అనేది ఇంపార్టెంట్ పాయింట్ అని చెప్పారు. తర్వాత ఇంకొక పాయింట్ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, we find that the investigation is complete. ఇందులో విచారణ పూర్తి అయిపోయింది, ఛార్జ్ షీట్ కూడా వేశారు, కాబట్టి ఇంకా జైల్లో ఉంచాల్సినటువంటి అవసరం ఉందా అనేది నెక్స్ట్ జడ్జీలు చెప్పింది, ఆర్డర్లో చెప్పారు ఈ మాట.
అందుకని as such the custody of the appellant, appellant అంటే ఇక్కడ కవిత గారు, is not necessary for the purposes of investigation. ఇక విచారణ చేయడానికి ఏమీ లేదు, విచారణ చేయడానికి ఆమె అవసరం కూడా లేదు, ఆమె దానివల్ల ఆమె వల్ల ఇబ్బందులు వస్తాయి, ఆవిడ విచారణలో జోక్యం చేసుకుంటారు, ఇబ్బందులు పెడతారు అని కూడా లేదు. Appellant is behind the bars for the last five months, ఐదు నెలలుగా ఆవిడ జైల్లో ఉన్నారు. అంతేకాకుండా ఈ కేసులో మరొక నిందితుడైనటువంటి మనీష్ సిసోడియాకి ఆల్రెడీ ఈ కేసులో బెయిల్ వచ్చింది, దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి అని చెప్పి ఏదైతే ముకుల్ రోహతగి వాదించారో దాన్ని కూడా సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకుంది. తర్వాత ఇంకొక మాట ఏం చెప్పారంటే, the proviso permits certain category of accused including women to be released on bail without the twin requirement under section forty five to be satisfied. మహిళలకి ప్రత్యేకమైన అవకాశం ఉంది బెయిల్ మీద త్వరగా రిలీజ్ కావడానికి, అది చట్టంలోనే ఉంది అని చెప్పి ముకుల్ రోహతగి వాదించారు సుప్రీంకోర్టులో. దాని మీద అసిస్టెంట్ సొలిసిటర్ జనరల్ రాజు ఏమన్నారంటే, మహిళ అయినంత మాత్రాన రిలీజ్ చేయకూడదు, ఆవిడ ఎమ్మెల్సీగా ఉన్నారు, గతంలో ఎంపీగా ఉన్నారు, ఆమె తండ్రి గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆవిడ సాధారణమైన మహిళ కాదు, ఆవిడ చాలా పవర్ఫుల్ మహిళ కాబట్టి ఆవిడకి ఇది వర్తించదు అని చెప్పి అసిస్టెంట్ సొలిసిటర్ జనరల్ రాజు వాదించారు. అయితే కవిత లాయరు ముకుల్ రోహతగి మాత్రం మహిళగా కూడా ఆవిడ ఆవిడకి ఈ కన్సిడరేషన్ ఉన్నది, దాన్ని కూడా కోర్టు పరిగణలోకి తీసుకోవాలని చెప్పి వాదించారు. ఆ మాటని కూడా మరి న్యాయమూర్తులు పరిగణలోకి తీసుకున్నారు. తీసుకొని రా క్లియర్గా రాశారు అది. ఈ ప్రొవిజన్ ప్రకారం it permits certain category of accused including women, మహిళలు మరికొందరు కేటగిరీ ఉన్నారన్నమాట, ఇట్లాంటి వాళ్ళు, వాళ్ళని బెయిల్ మీద రిలీజ్ చేయవచ్చు అని. ఇక్కడ ఇంకొక మాట ఏమన్నారంటే, ఢిల్లీ హైకోర్టు ఈ మహిళ కాబట్టి రిలీజ్ చేయాలనే దానికి కొన్ని వ్యాఖ్యలు చేసింది. ఆ వ్యాఖ్యలను తిరస్కరిస్తూ సుప్రీంకోర్టు ఏమన్నదంటే, ఇప్పుడు ఆ మహిళ పవర్ఫుల్ కాబట్టి ఆవిడ ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీనో ఎంపీనో కాబట్టి ఆవిడ రిలీజ్ ఆవిడకి బెయిల్ ఇవ్వడానికి వీలు లేదు అనేటువంటి ఇంకొక ఎక్స్ట్రీమ్ వ్యూకి వెళ్ళటం కూడా కరెక్ట్ కాదు. ఆవిడ మహిళ కాబట్టి కొంతవరకు కన్సిడరేషన్ ఉండాలి, ఆవిడను త్వరగా రిలీజ్ చేయడానికి ఉన్నటువంటి కేటగిరీస్లో మహిళలు కూడా ఉన్నారు అనేది చట్టంలో చెప్తుంటే దానికి వాదనగా, దానికి వ్యతిరేకంగా ఈవిడ చాలా శక్తివంతమైన మహిళ, ఈవిడ రాజకీయంగా చాలా శక్తివంతమైంది కాబట్టి ఈవిడని మామూలు మహిళగా పరిగణించడానికి వీల్లేదు కాబట్టి బెయిల్ ఇవ్వకూడదు అని వాదన చేయటం కూడా కరెక్ట్ కాదు అని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది ఇక్కడ.
సింగిల్ జడ్జ్ అంటే హైకోర్టులో single judge totally misapplies the rationale in Soumya Chaurasia అనే మరో కేసులో the court therefore puts a caution that the courts while deciding such matters should exercise discretion judicially, జాగ్రత్తగా ఇటువంటి కేసుల్లో వ్యవహరించాలి అని చెప్పారు. కోర్ట్ డస్ not say, అంటే సుప్రీంకోర్టు వారు ఎప్పుడు చెప్పలేదు, does not say that merely because women is highly educated or an M L A should be denied the benefit అన్నారు. ఇది కీలకమైన పాయింట్. జస్ట్ because ఒక మహిళ ఎమ్మెల్యే కాబట్టి, ఎమ్మెల్సీ కాబట్టి, బాగా చదువుకున్న వ్యక్తి కాబట్టి ఆవిడకి మీరు బెయిల్ ఇవ్వడానికి బెయిల్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి ఈ కోర్టు భావన కాదు. కాబట్టి ఆ బేసిస్ మీద మీరు అట్లా చెప్పకూడదు, మాట్లాడకూడదు అన్నారు. సో ఈ విధంగా ఈ ప్రాతిపదిక మీద సుప్రీంకోర్టు ఇప్పుడు కవితకి దాదాపు ఐదు నెలల ఇరవై రోజుల తర్వాత మార్చి ఫిఫ్టీన్త్న ఆవిడ్ని అరెస్ట్ చేశారు ఇరవై ఇరవై నాలుగు సంవత్సరంలో. మరి ఇవాళ ఆగస్టు ఇరవై ఏడవ తేదీ, అంటే ఐదు నెలల పైన దాదాపు పన్నెండు రోజులు అయింది. ఇంతకాలం పాటు జైల్లో ఉన్నది. ఇటీవల కాలంలో తెలంగాణలో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఈ స్థాయి నాయకురాలు, ఇంత సీనియర్ రాజకీయ నాయకురాలు, గతంలో ఎంపీగా ఉండి ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కవితలాగా మరెవరో కూడా ఢిల్లీలో జైల్లో లేరు. బహుశా ఢిల్లీలో మరి తెలుగు రాష్ట్రాల నుంచి ఇటువంటి స్కామ్లో, ఇటువంటి కేసులో ఇంతకాలం పాటు జైల్లో ఉన్న వ్యక్తి కల్వకుంట్ల కవితే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈడీ కేసులో ఉన్నప్పటికీ జైల్లో, ఈడీ సిబిఐ కేసులో